రాష్ట్రంలో జాబు క్యాలెండర్లను చంపేసి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై నీళ్లు చల్లేసి అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ మొండి వైఖరిపై నిరసనగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో జిల్లా టీడీపీ కార్యాలయంలో నిరుద్యోగుల దగా దినోత్సవం పేరుతో బాబు క్యాలెండర్లో చిత్రపటానికి రాష్ట్రంలో ఉద్యోగులు లేక గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఆత్మహత్య చేసుకున్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగుల యువకుల పేరులో వ్రాసి ఉన్న చిత్రపటాన్ని పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు.
ఏపీలో ఆత్మహత్య చేసుకున్న నిరుద్యోగుల కుటుంబాలను ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఏపీలో ఆత్మహత్యలు చేసుకున్న ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులకు జోహార్ జోహార్. ఏపీలో ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న సొసలు బతుకున్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులకు జోహార్ జోహార్. ఏపీలో ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న రాష్ట్రంలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊరూరా అంగరంగ వైభవంగా తన జన్మదిన వేడుకలు చేసుకుంటా ఉన్నాడు. మేం చెప్తా ఉన్నాం, ఈరోజు ముఖ్యమంత్రి జన్మదినం కాదు, ఇది ముమ్మాటికి నిరుద్యోగ దగా దినోత్సవంగా మేము తెలుగు యువత రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటిస్తా ఉంది. అందులో భాగంగానే ఈరోజు జాబ్ క్యాలెండర్ కి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతూ ఉంది. గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో అసత్య అబద్ధపు హామీలతో జాబ్ క్యాలెండర్లు, మెగా డిఎస్సీలు, ఖాళీ పోస్టుల భర్తీలు, మెడలు వంచి తెస్తానన్న ప్రత్యేక హోదా, అలాగే ఉద్యోగాల విప్లవం అంటూ నిరుద్యోగులను మోసం చేసి ఓట్లు దండుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నిరుద్యోగులు మోసపోయామని బాధతో ఆవేదన చెంది గడిచిన నాలుగేళ్ల కాలంలో పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తా ఉన్నాం. కాబట్టి ఈ ముఖ్యమంత్రి చేసిన తప్పిదం వల్ల అసువులు బాసిన పదమూడు వందల నలభై ఐదు మంది కుటుంబాలకు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన మంచి మంచి మార్పు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలను ఆదుకుని అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ కోరుతూ నూతన జన జనవరి వస్తుంది. ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ని పాతిపెట్టి సమాధి చేసేశారు. ఇప్పటికైనా కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పి పాత జాబ్ క్యాలెండర్లో చిత్రపటానికి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగుల పక్షాన గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో మీరు చేసిన తప్పిదం వల్ల, నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మందికి పైగా నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు. గ్రూప్ వన్ టూ అభ్యర్థుల వయోపరిమితి నలభై రెండు నలభై నలభై నాలుగేళ్లకు పెంచాలా, వాళ్ళకు ఉచితంగా స్టడీ సర్కిల్ నుంచి శిక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాలు మేము కోరుకునేది. మీరు ఈరోజు అంగరంగ వైభవంగా ఫ్లెక్సీలు వేసుకుంటూ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని అవమానకర రీతిలో ఫ్లెక్సీల్లో కార్టూన్లు పెడతా ఉన్నారు. మా దగ్గర కొన్ని వందల కార్టూన్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మేము వదలగలం. సమా సమాజంలో సభ్యత అనేది ముఖ్యం. అవి కోల్పోయిన మీకు ఈ రోజు జన్మదినం సందర్భంగా ఆయన మంచి మార్పుతో మారిన మనిషిగా మంచి అడుగులు వేస్తారని చెప్పి కూడా తెలుగు యువత ఆశిస్తా ఉంది. అలాగే ఈరోజు ఏదైతే నిరుద్యోగ దగా దినోత్సవంగా చేసుకుంటున్నామో ఈ రోజు నుంచైనా ఈ పదమూడు వందల నలభై ఐదు మంది కుటుంబాలను ఆదుకోండి. ఈరోజు మీరు భవిష్యత్తులో ఇక్కడి నుంచైనా ఈ ఆత్మహత్యలు జరగకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పన వచ్చే విధంగా అడుగులు వేయాలి. కక్షలు కార్పణ్యాలకు పెద్దపీట వేస్తూ కాకుండా ఈరోజు ఏ ఏదైతే ఈ యొక్క మీ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల చనిపోయిన పదమూడు వందల నలభై ఐదు మంది ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పి తెలుగు యువతగా మేము ఈరోజు మౌనం పాటిస్తా ఉన్నాం. అమర్ రహే ఏపీలో అసూలు బాసిన నిరుద్యోగులకు, అమర్ రహే ఏపీలో అసూలు బాసిన నిరుద్యోగులకు, అమర్ రహే ఏపీలో అసూలు బాసిన నిరుద్యోగులకు. ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ, ఉద్యోగాలు లేక అసూలు బాసిన నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ, ఉద్యోగాలు లేక అసూలు బాసిన నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ. డౌన్ డౌన్ అసమర్థ ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగ భద్రత కల్పించిన ముఖ్యమంత్రి వెంటనే నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంగరంగ వైభవంగా తానేదో సాధించినట్లు, ఈ నాలుగున్నరేళ్ల కాలంలో తాను పెద్ద పెద్ద ఘనతలు సాధించినట్టు భారీగా కటౌట్లు, ఫ్లెక్సీలతో జన్మదిన వేడుకలు చేసుకుంటా ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు మా గుంటూరు జిల్లాలో కూడా వివిధ చోట్ల ఫ్లెక్సీలు, బ్యానర్లు పెట్టారు. దాంతో పాటు ప్రతిపక్ష నాయకులు కించపరుస్తూ కూడా అందులో బ్యానర్లు పెట్టిన పరిస్థితి ఇప్పుడే తెలిసింది మాకు. మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగనన్న జన్మదినోత్సవం చేసుకుంటా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం ఏపీ నిరుద్యోగుల పక్షాన, ఈరోజు ముఖ్యమంత్రి జగన్ జన్మదినోత్సవం కాదు, ఏపీలో నిరుద్యోగ దనా దగా దినోత్సవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో అబద్ధపు హామీలతో జాబ్ క్యాలెండర్లు, మెగా డిఎస్సీలు, మెడలు వంచి తెస్తాను ప్రత్యేక హోదాలు, వివిధ హామీలతో ఉద్యోగాలు విఫలం అంటూ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి గారు అధికారం పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు ఒకే ఒక ఫేక్ డూపు జాబు లేని జాబ్ క్యాలెండర్ వదిలి పదివేల నూట నలభై మూడు పోస్టులతో, దానికి కూడా ఈ మధ్య రెండు సంవత్సరాల క్రితం జాబ్ క్యాలెండర్ ఈ మధ్య నోటిఫికేషన్ భర్తీ చేశారు. అలాగే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి పబ్లిసిటీ కోసం పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో, వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఈరోజు గ్రూప్ వన్ గ్రూప్ టూ పేరుతో హుటాహుటిన అమలు కాని నోటిఫికేషన్లు మళ్లీ జారీ చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు ఇవ్వకపోవటం వల్ల, జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సీలు ఇవ్వకపోవటం వల్ల పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక డిప్రెషన్ గురై ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాలా? ఇవన్నీ ముమ్మాటికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తా ఉన్నాం. అలాగే జాబ్ క్యాలెండర్కి ఈరోజు మేము నివాళులు అర్పిస్తా ఉన్నాం. జాబ్ క్యాలెండర్ని చంపేశారు, సమాధి కట్టేశారు, పాతి పెట్టేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల ఆశలపైన నీళ్లు చల్లేశారు. అందుకే ఈరోజు పదమూడు వందల నలభై ఐదు మంది గడిచిన నాలుగేళ్లలో, ఈ ఆరు నెలలు లెక్క ఇంకా రాలేదు, నాలుగేళ్లలో ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఆ ఆత్మహత్యలను ప్రభుత్వ హత్యలుగానే భావించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. ఈరోజు మీ జన్మదినోత్సవం సందర్భంగానే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ వల్ల చనిపోయిన ఆ కుటుంబాలను ఆదుకోండి. ఆ యొక్క కుటుంబాలకు ఆ బాసరగా నిలవండి, వాళ్ళకు అండగా నిలవండి, వాళ్ళకు కనీసం ధైర్యాన్ని కల్పించండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మంది వయోపరిమితి కోల్పోయారు. గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలా? కనీసం రెండు సంవత్సరాలు పెంచండి, లేకపోతే ఇంకా ఆత్మహత్యలు పెరిగిపోయే అవకాశం ఉంది. నిరాశ నిస్పృహలు లోనయ్యి మీరు చేసిన తప్పు వల్ల వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి వీటన్నింటినీ పరిగణలో తీసుకొని ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ జన్మదినోత్సవం సందర్భంగానే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలా. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ దగా దినోత్సవంగా తెలుగు యువత ఈ ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. అలాగే గుంటూరు హిందూ కాలేజ్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని, మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువనేత నారా లోకేష్ గారిని కించపరుస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కార్టూన్లు పెట్టుకున్నాడు. మేము చెప్తున్నాం, పోలీస్ యంత్రాంగానికి కానివ్వండి, వైకాపా నాయకులు ఎవరైతే పెట్టారో మా దగ్గర ఉన్నాయి కార్టూన్లు. భూ బకాసురుడని, అప్పుల కుంభకోణంలో నిండిన వాడని రకరకాలుగా పెద్ద ఎత్తున మా దగ్గర ఉంటే కార్టూన్లు. మేము పక్కనే మూడు ఫ్లెక్సీలు ఉంటే మేము పక్కన కొట్టేస్తాం పోటా పోటీగా, లేదంటారా దాన్ని తొలగించండి. ఇంత అన్యాయంగా అవమానకరంగా మా పార్టీ అధినేతని, మా పార్టీతో పొత్తులో నడుస్తున్న జనసేన పార్టీ అధినేతని ఈ విధంగా మా యువనేత నారా లోకేష్ గారిని కించపరిస్తే తెలుగు యువత కానీ తెలుగుదేశం పార్టీ కానీ చూస్తా ఊరుకునే సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని కూడా మేము తెలియపరుస్తాం.